స్వేరోస్ ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్న స్వేరోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్ స్వేరో మాట్లాడుతూ, అస్తవ్యస్తంగా ఎస్సీ గురుకుల పాఠశాలలు మారడానికి కారకులైన ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు.
ఆధ్వర్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పాల్గొన్న సెర్వోస్ రాష్ట్ర కో కన్వీనర్ అనుముల సురేష్ సెర్వోస్ మాట్లాడుతూ, అస్తవ్యస్తంగా ఎస్సీ గురుకుల పాఠశాలలో మారడానికి కారకులైన ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిణిని వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సీఎం కేసీఆర్ ప్రభుత్వంలో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సెక్రటరీగా ఉన్న సమయంలో ఎవరెస్టును ఎక్కిన గురుకులాలు రేవంత్ పాలనలో అస్తవ్యస్తంగా మారి ఆత్మహత్యలకు అడ్డులుగా మారాయని సురేష్ తెలిపారు. ఎస్సీ గురుకులాల విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాల్సి ఉన్న ఫుడ్ పాయిజన్ అయ్యి విద్యార్థులు మంచాల బారిన పడుతుంటే ప్రభుత్వం చోద్యం చూస్తుందని, ఈ సంఘటనలకు కారణమైన అధికారులపై ఎలాంటి చర్యలు తీసుకున్నారో విద్యాశాఖ మంత్రిగా సీఎం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలన్నారు. ఎస్సీ గురుకులాల పాఠశాలలో ఖాళీగా ఉన్న సీట్లను వెంటనే నింపాల్సి ఉన్నా ఇప్పటి వరకు నలభై శాతం సీట్లను కూడా పూర్తి చేయలేదన్నారు. గురుకుల విద్యా వ్యవస్థపై సీఎం రేవంత్ రెడ్డి సవతి తల్లి ప్రేమను చూపిస్తున్నారని, ఎస్సీ సామాజిక వర్గానికి విద్యా వ్యవస్థను దూరం చేయాలనే కుట్రలో భాగంగా అలుగు వర్షిని రూపంలో గురుకులాలను చిన్నాభిన్నం చేస్తున్నారని తెలియజేశారు. ఆర్ఎస్పీ ప్రవీణ్ కుమార్ గురుకుల సెక్రటరీగా ఉన్నప్పుడు గురుకులాలలో నాణ్యమైన విద్యాబోధన ఇప్పించడంలో కీలక పాత్ర దేశంలో కార్పొరేట్ పోషించారని, విద్యా వ్యవస్థ కంటే ఉన్నతంగా గురుకులాలను తీర్చిదిద్దారు. గురుకుల విద్యార్థులను ప్రపంచ స్థాయి క్రీడాకారులుగా తయారు చేశారని తెలిపారు. తక్షణమే సీఎం రేవంత్ రెడ్డి గురుకుల సమస్యలను పరిష్కరించకుంటే సెర్వోస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఉద్యమమే చేపడతామని, ఎలాంటి సంఘటనలకైనా రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో సెర్వోస్ నాయకులు బొజ్జపాండు, వెంకట్, వసంత్, రాఘవేంద్ర, కిరణ్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. ఈరోజు నెట్ స్వేరో నెట్వర్క్ తరఫున ప్రెస్ క్లబ్ ఏర్పాటు చేసిన మన అనుముల సురేష్ గారికి, అదేవిధంగా వచ్చిన మీడియా సోదరులకి ప్రత్యేక జై భీమ్లు. నా పేరు బొజ్జ పాండు, నేను నల్గొండ స్వేరో నెట్వర్క్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్. గత మూడు నెలలుగా జరుగుతున్న గురుకులాల వ్యవస్థ ఎట్లా ఉందంటే చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది. ఎస్సీ గురుకులాలు ఎస్సీ గురుకులాల్లో కనీసం అలుగు వర్షిని గారు సెక్రటరీ గారు పట్టించుకోవట్లేరు, ఇక్కడున్న దళిత ఎమ్మెల్యే గారు పట్టించుకోవట్లేరు, కానీ మంత్రులు పట్టించుకోవట్లేరు. పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటారు. ఆత్మహత్యలతో పాటు ఫుడ్ పాయిజన్స్ ఒక్కొక్క మన రీసెంట్లీగా దేవరకొండలో కానీ ఇటు పోతే మన మల్లెపల్లిలో కానీ చాలా వరకు ఫుడ్ పాయిజన్ అవుతున్నాయి. కనీసం ఏ అధికారి కానీ ఏ ఎమ్మెల్యే కానీ ఏ మంత్రి కానీ ఆ ఫుడ్ పాయిజన్ విషయంలో ఈ పిల్లలు గురుకులాల పిల్లలు, ఎస్సీ గురుకులాల పిల్లలు ఎందుకు చనిపోతున్నారనే విషయంలో కూడా ఎక్కడ కూడా కనీసం వాళ్ళని విజిట్ చేసి వాళ్ళకి ఏం జరుగుతుంది, ఏం ఎందుకు అట్లా ఫుడ్ పాయిజన్ అవుతుంది, వాళ్ళు ఎందుకు చనిపో ఆత్మహత్యలు చేసుకొని చనిపోయే కారణాలు ఎందుకు వస్తున్నాయి అనే విషయాలపై ఒక్కరు కూడా పట్టించుకోవట్లేరు. ఏందయ్యా బాబు ఈ ప్రశ్న అని సీఎం గారు అడిగితే సీఎం గారు అసలు ఆ ఎస్సీ గురుకులాన్ని ఆయనకు ఆవేశత, పోనీ ఆ చెక్ మా ఎస్సీ గురుకులాల సెక్రటరీగా కనీసం కలుద్దామని ఆ విజిట్కి టైం ఇచ్చే అవకాశం లేదు. అలాంటప్పుడు మా ఎస్సీ గురుకులాలు అసలు మా ఎస్సీ పిల్లల చదువు అవసరం లేదా? పోనీ మా ఎస్సీ పిల్లల ప్రాణాలకు లెక్క లేదా? మా ఎస్సీ పిల్లలు ఫుడ్ పాయిజన్ చనిపోయినా పట్టించుకోరా? ఈ ప్రభుత్వం అందుకనే ఏర్పాటు చేసుకుంది. కనీసం సీఎం గారు మీరైనా పట్టించుకోండి, రేవంత్ రెడ్డి గారు కనీసం సిద్ధశుద్ధితో మా ఎస్సీ పిల్లల ఏం ఎటువైపు నడిపించాలనుకుంటున్నారు మీరు? మళ్ళీ జీతాలు ఉంచుకోవాలనుకుంటున్నారా? లేకపోతే మళ్ళీ మీ దొరల కా దొరల కడల కావాలి పెట్టుకోవాలనుకుంటున్నారా? మీరు సీఎం అయినా కానించి కనీసం ఎస్సీ గురుకులాలు ఎంత అవస్థ, పోయిన సంవత్సరం కూడా ఇదే పరిస్థితి. కనీసం ఇంటర్ పిల్లలు ఒక డాక్టర్ కానీ ఒక ఐఐటి కానీ ఎన్ఐటి కానీ ఎట్లా కూడా సీట్లు అర్హత సాధించ సాధించలేకపోయారు. అసోసియేషన్ ఫ్యాకల్టీ తీసేశారు. సరే, పోయిన సంవత్సరం ఇబ్బంది జరిగింది, ఈ సంవత్సరం సద్దుమరుతుంది, ఈ సంవత్సరం కూడా అదే పరిస్థితి ఉంది, అవస్థతో మారింది. ఇక నుంచి తక్షణమే మా ఎస్సీ పిల్లల కనీసం అసోసియేషన్ ఫ్యాకల్టీ నుంచి ఆ ఫుడ్ పాయిజన్ పట్ల, ఆత్మహత్యల పట్ల మీరు స్పందించకపోతే మేము రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నా ప్రేరణ ప్రకారంగా ధర్నాకు దిగుతామని మీకు హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
ఈరోజు నా పేరు అనుముల సురేష్ స్వేరో. నేను స్వేరోస్ తెలంగాణ రాష్ట్ర కో కన్వీనర్గా ఉన్నా. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో మరి గురుకులాల పైన జరుగుతున్నటువంటి ఒక పెద్ద కుట్రను భగ్నం చేయడం కోసం నల్లగొండలో స్వేరో స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. మీడియా ముఖంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయమనగా మరి ముఖ్యమైన ఒక ప్రధాన అంశం ఏంటంటే, ఈరోజు గురుకులాలను చూస్తే నాడు కేసీఆర్ ప్రభుత్వంలో supreme Swaero doctor R S Praveen Kumar sir గారి సెక్రటరీగా ఉన్నప్పుడు వారి ఆధ్వర్యంలో తె తెలంగాణ రాష్ట్రమే కాదు యావత్ భారతదేశం గర్వపడే విధంగా గురుకులాలను కార్పొరేట్ వ్యవస్థ కంటే అత్యున్నతంగా నిలబెట్టిన ఘనత మరి డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ది. మరి ఆయన హయాంలో నడిచినటువంటి గురుకులాలు ఈరోజు గత పదేళ్ల కాలం నుంచి చూసుకుంటే గురుకుల విద్యా వ్యవస్థలో సీట్ల కోసం పోటీ పడి వేలకు వేలు ఖర్చు పెట్టి మరీ చదివిస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఈ సిఓఈ సెంట్రల్ ఆఫ్ ఎక్సలెన్స్ గురుకుల పాఠశాలలో కూడా కనీసం నలభై శాతం సీట్లు కూడా పూర్తిగా అడ్మిషన్ ప్రక్రియ పూర్తి కాలేదు. మరి దీని అంతటికి కారణం ఏంటంటే దీని వెనుక ఒక సామాజిక వర్గం, ఒక ఎస్సీ సామాజిక వర్గాన్ని పూర్తిగా విద్యా వ్యవస్థకు దూరం చేయాలనే ఒక కుట్రలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి ఆయన అనుచర వర్గమైనటువంటి ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిని గారిని తీసుకొచ్చి మరి ఆ యొక్క సీట్లో కూర్చోబెట్టి తాను కాకుండా ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఒక గురుకుల సెక్రటరీ ద్వారా ఈ ఎస్సీ సామాజిక వర్గానికి విద్యను దూరం చేయాలి, పునాది నుండి వీళ్ళని అణిచివేయాలనే ఒక భారీ కుట్రలో భాగంగా మరి ఈ గురుకుల అడ్మిషన్ ప్రక్రియ ఇంకా పూర్తి చేయకపోవడం కారణం, ప్రధాన కారణం అది. మరి దీని ఈ ఇంత పెద్ద కుట్రకు ఎందుకు మరి ముఖ్యమంత్రి గారు తెరలేపిరయ్యా అంటే, మరి రానున్న గత పది సంవత్సరాల కాలంలో గురుకుల వ్యవస్థలో దాదాపు సంవత్సరానికి రెండు వందల మంది విద్యార్థుల వరకు డాక్టర్ వృత్తిని చేపట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఐఏఎస్, ఐపీఎస్ ఇతర ఉద్యోగాలలో అత్యున్నత ఉద్యోగాలలో మరి గురుకుల విద్యార్థులు ప్రతిభ కనబరుస్తారు. అదేవిధంగా క్రీడా వ్యవస్థలో కూడా దేశ స్థాయిలో క్రీడా వ్యవస్థలో కూడా ఈ గురుకుల విద్యార్థులు ప్రతిభ చాటుతున్నటువంటి తరుణంలో మరి ఈ ఈ సామాజిక వర్గం మరి ముందుకొస్తే మరి యొక్క ఆ యొక్క సామాజిక వర్గం రేవంత్ రెడ్డి అనుకుంటున్నటువంటి వారి యొక్క సామాజిక వర్గం యొక్క ప్రాధాన్యత సమాజంలో తగ్గిపోతుందని చెప్పేసి మరి మా యొక్క ప్రాధాన్యత ఈ సమాజంలో ఒక డాక్టర్ వ్యవస్థ, ఐఏఎస్, ఐపీఎస్ స్థాయిలో ఉన్నటువంటి మా రెడ్డి వ్యవస్థ కూడా ఈ అంతరించిపోయే సమయం వస్తుంది కాబట్టి.